అమితాబ్ బచ్చన్ గారికి పిక్చర్, బట్ ఇద్దరి మధ్యన కాంబినేషన్ సీన్స్ అయితే మాత్రం సూపర్ అన్న.
అంటే ఇప్పుడు మెయిన్ హీరో ప్రభాస్ గారా, అమితాబ్ బచ్చన్ గారా?
అంటే అది క్లైమాక్స్లో తెలుస్తుంది, ఇద్దరు హీరోలే, ఇద్దరు హీరోలు క్లైమాక్స్లో అయితే క్లైమాక్స్ అయితే మాత్రం మబ్బిడిపోద్ది అనమాట అందరికీ. అంటే ఇంకా స్క్రీన్ చూస్తాం, పక్కన ఏం జరుగుతుందో కూడా చూడమన్నమాట, అంతలా ఉంది క్లైమాక్స్ అయితే. ఆ క్లైమాక్స్ రివీల్ చేయను ఏదైనా.
ఆర్జీవి గారి క్యామియో ఎలా అనిపించింది? ఆర్జీవి ఆర్జీవి
ఆర్జీవి గారి కామెడీ అంటే చెప్తున్నాను కదా, ఎవరైతే కామెడీకి వచ్చారో అండ్ రాజమౌళి గారు కానీ రామ్ గోపాల్ వర్మ గారు వీళ్ళందరూ కూడా కామెడీ బీచ్గా మనకు బాగా వర్కౌట్ అయ్యారు. బాగా ఎలివేషన్స్ కావచ్చు, లేదా కామెడీగా మనకు బాగా నవ్వుకుంటాం అనమాట. ఇంకా విజయ్ దేవరకొండ అండ్ సల్మాన్ వచ్చినప్పుడు, దుల్కర్ సల్మాన్ వచ్చినప్పుడు మాత్రం ఎలివేషన్స్ ఉన్నాయన్న సూపర్ అనమాట. అదే చెప్తున్నాను, క్లైమాక్స్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపించింది నాకైతే. ఇంకా ప్రభాస్ గారి రేంజ్ అయితే అమాంతం పెరిగిపోయింది ఈ సినిమా. పాన్ పాన్ ఇండియాగా ఆయనకి ఎంత పేరు వచ్చిందో పాన్ వరల్డ్గా కానీ రేపు ఇంగ్లీష్ సినిమాలు చేసినా సరే ఆశ్చర్యపోవడానికి. ఇంకా విజువల్ పరంగా చెప్పాలంటే ఏ హాలీవుడ్ సినిమాకి ఏ మాత్రం మించే ఉందన్నమాట. ఇది ఇండియన్ సినిమా లాగా ఇండియన్ ఫ్లేవర్ అయితే కనిపించలేదు సినిమాలో కూడా. ప్రతి ఫ్రేమ్లో కూడా హాలీవుడ్ దృష్టిలో పెట్టుకుని తీశారు. హాలీవుడ్ రేంజ్లో సినిమా ఉంది ఇది. ఆరు వందల కోట్లు కాదు వెయ్యి కోట్లైనా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఆ బడ్జెట్గా విజువల్స్కి ఎక్కడ కూడా ఇది విజువల్స్ లా కనిపించలేదు. రియాలిటీగా మనకు ఒక సినిమా చూస్తున్నట్టు కాకుండా ఒక రియాలిటీగా మనం ఆ లోకంలోకి వెళ్ళిపోతున్నట్టు, అవతార్ ఎంత ఆ రియాలిటీగా జెన్యూన్గా ఉందో ఈ సినిమా ఇందులో కూడా విజువల్స్ ఎఫెక్ట్స్ కూడా అంతే గ్రాండియర్గా ఉంది. సో ఓవరాల్గా సినిమా అయితే మాత్రం ఇండియాస్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అన్న. Thank you.
ఉండాలి సంగతి.
కనిపించిన నాకు పెద్ద ప్రాధాన్యత కనిపించలేదు.
ఆ! హ్మ్.
ప్రాధాన్యత కనిపించాలి ఎన్ని
హ్మ్. ఆ! మామూలుగా అడుగుతున్నా బ్రో.
మన కంటెంట్ మన ప్రాధాన్యత కనిపించాలని నేను అనేది ఈయన ప్రాధాన్యత కనిపించింది కాబట్టి నేను చెప్తున్నా.
సినిమాలో అంత స్టోరీ ఉంది కదా! ఆ! ఆ! ఓకే.
నా హీరో కాదు, మన మన ఊరు కాదు, మన పేరు కాదు, మన కథ కాదు, మన కార్ఖానా, ఆయన పేరు కూడా నాకు తెలియదు.
హ్మ్.
ఇదే తొలిసారి అమితాబ్ బచ్చన్ గారి డైలాగ్ వినటం, చూడటం కూడా, ఆయన సినిమా చూడటం, ఆయన చూడటం కూడా.
ఆ! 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 హ్మ్. హ్మ్.
ఆయన ఇంగ్లీష్ సినిమాలు హిందీ చూడ మనం చూడం మనం.
కానీ ఒక టైంలో సినిమాలో విలన్ ప్రభాస్ లాగా, హీరో అమితాబ్ బచ్చన్ లాగా అనిపిస్తది. అప్పుడు ఆ సీన్ నీకెలా అనిపిస్తది?
అట్లా అనిపిస్తుంది, ఇట్లా అనిపిస్తుంది.
ఆ!
ఆ సందర్భంలో బాగుంది.
హ్మ్. అంటే ప్రభాస్ విలన్ లాగా ఉంటే బావుందా?
ఆ ఇద్దరి మధ్య ఫైట్ బాగుంది. నేను విలన్ అనట్లే, ఆ సందర్భంలో ఉన్న ఫైట్ బాగుంది.
ఆ! ఓకే. ఓకే. అంటే ఆ సందర్భంలో బాగుందని ఆ! ఓకే.
కమల్ హాసన్ గారు ఉన్నారు, ఆయన క్యారెక్టర్ అనేది ఇంకా డిసైడ్ కాలేదు.
హ్మ్. మళ్ళీ లాస్ట్‌లో రెండు మినిట్సే ఉంటాడంట.
రాజమౌళి రాజమౌళి గారు ఉన్నారు, ఆయన ఇంకా ఎందుకు వచ్చిండో ఎందుకు పోయిండో అర్థం కాని పరిస్థితి.
హ్మ్. హ్మ్. ఆ!
ఆర్జీవి గారు ఉన్నారు, ఎందుకు వచ్చిండో ఎందుకు పోయిండో అర్థం కాని పరిస్థితి.
హ్మ్.
ఆ బ్రహ్మానందం గారిని ఎందుకు పెట్టారు అనవసరంగా డబ్బులు దండగా.
అనుదీపు?
విజయ్ దేవరకొండ గారిని పెట్టారు, అది ఒక మంచి క్యారెక్టరు.
అనుదీప్, అనుదీప్.
వేరే హిందీ హిందీ ఆయనని పెడితే బాగుంటుండే.
అనుదీప్ కానరాలేదా నీకు? అనుదీప్, అనుదీపు.